నటి వరలక్ష్మి శరత్ కుమార్ తమిళ, తెలుగు ఇండస్ట్రీల్లో మంచి మంచి మూవీస్తో, మంచి మంచి రోల్స్తో మంచి పేరు తెచ్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే శరత్ కుమార్ గారి మొదటి భార్య కూతురు అయిన వరలక్ష్మి నికోలైతో జూలై మూడవ తేదీన థాయిలాండ్లో తన వివాహాన్ని ఘనంగా జరుపుకున్నారు. అయితే సినీ ఇండస్ట్రీలో తనకు బాగా సర్కిల్ ఉండటంతో చెన్నైలో తన బంధుమిత్రుల కోసం, సినీ ఇండస్ట్రీలో ఉన్న తన ఫ్రెండ్స్ కోసం రిసెప్షన్ని చేపట్టారు. అయితే రిసెప్షన్ అయితే చాలా ఘనంగా సక్సెస్ఫుల్గా జరిగింది. కరోనా తర్వాత ఇంతమంది సెలబ్రిటీస్ ఒకే చోట చేరుకున్న రిసెప్షన్గా ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. అంద బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ అన్నీ తనకు తెలిసిన బంధుమిత్రులందరూ ఈ రిసెప్షన్కి హాజరయ్యారు. అయితే త్రిష, శ్రద్ధ, శ్రద్ధ కపూర్ అండ్ బాలీవుడ్ నుండి షా టైగర్ షరాఫ్, ఇంకా ఆర్య, రజనీకాంత్, రజనీకాంత్ కూతురు అయిన ఐశ్వర్య మరియు తమిళ ఇండస్ట్రీకి చెందిన ప్ర బంధుమిత్రులందరూ ఈ రిసెప్షన్కి హాజరయ్యారు. అయితే తమిళనాడు సీఎం అయిన స్టాలిన్ కూడా ఈ ఈ రిసెప్షన్కి హాజరయ్యారు. సిద్ధార్థ, సింగమలై, బీజేపీ తరపున పోటీ చేసిన సింగమలై, ఇంకా ప్రముఖులందరూ, తమిళ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులందరూ హాజరయ్యారు. తమన్, బాలయ్య బాబు అందరూ ఈ ఈ రిసెప్షన్కి హాజరయ్యారు. అయితే అన్ని ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ రిసెప్షన్ ఫొటోస్ని చూసేయండి.